Hello friends, welcome to Motor Garage Pamidi. ఈరోజు మన దగ్గరికి సిఆర్ఐ కంపెనీది లో స్పీడ్ మోటార్ వచ్చిందనమాట. దీని కంప్లైంట్ వచ్చేసి వాటర్ చాలా స్లో వస్తున్నాయని తెచ్చినారు. మనమైతే ఫస్ట్ వాటర్ వేసి చెక్ చేద్దాం బకెట్లో పెట్టి ఎంత ప్రెజర్ వస్తుంది ఏమనేది. ఇప్పుడైతే వాటర్ వేసినాం, చూద్దాం ఆన్ చేసి. ఇదైతే ఆన్ చేసినా కానీ చాలా సన్నగా ఎత్తుకొస్తుంది నీళ్ళు. ప్రెజర్ ప్రెజర్ అయితే ఏం లేదనమాట, చాలా తక్కువ ఉంది ఇది, చాలా స్లో ఉంది ఇది మోటార్ ప్రెజర్. ఓపెన్ చేసి చూడబడుతుంది ఏమైందనేది. ఇక్కడైతే ఆయిల్ సీల్ పోయినట్లుంది ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్లు కారుతున్నాయి, ఇక్కడ మొత్తం నీళ్లు కారుతున్నాయి అనమాట. ఆయిల్ సీల్ డ్యామేజ్ అయింది ఇది, మీకు కనబడుతుందో లేదో. అక్కడ డ్రాప్స్ డ్రాప్స్ నీళ్లు కారుతున్నాయి. దీనికైతే ఆయిల్ సీల్ పోయింది. ఇంకా ఏం ప్రాబ్లం ఉందనేది మోటార్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. మనం ఈ బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. దీనికైతే రింగ్ పైప్ ఉంది, అడ్డం వస్తుందని. మనకైతే ఈ మోటార్ ఓపెన్ చేయడానికి పన్నెండు పదమూడు స్పానర్ కావాలన్నమాట. ఫ్రంట్ ఒక ఐదు బోల్టాలు ఉంటాయి డోర్కి. ఆ ఐదు బోల్టాలు ఓపెన్ చేస్తే మన ఇంప్లేయర్ అనేది గడ్డకు వస్తుంది. చూపిస్తాం మీకు లోపల. ఈ ఐదు బోల్టాలు ఉప్పి ఫస్ట్ చూసారు కదా, ఐదు నట్లను మొత్తం ఓపెన్ చేసినాం అనమాట మనం. ఇది డోర్ అనేది చాలా గెర్లు పడింది అనమాట. ఇది డోర్ సిట్టింగ్ కానీ ఫెయిల్ అయిపోయింది, దీనివల్ల కానీ వాటర్ చాలా తక్కువ వస్తాయి. చూసారు కదా ఎన్ని గెర్లు గెర్లు పడిందో ఇది డోరు. ఇప్పుడైతే మనం ఇంప్లేయర్ ఓపెన్ చేద్దాం. దీనికైతే ట్వంటీ టూ స్పానర్ వస్తుంది. ఆ నట్టు ఓపెన్ చేసి మనం ఒక చానము సుత్తి తీసుకొని వెనకల డోర్కి ట్యాప్ చేయాలన్నమాట. చిన్నగా రెండు మూడు ఏట్లు కొడితే డోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఇది గుంత పడింది ఇంప్లేయర్. చూపిస్తాం మీకు ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు మనం చానం తీసుకొని కొడతాం. చిన్నగా రెండు మూడేట్లు కొడితే అది కదులుతుంది అనమాట కొద్దిగా. తర్వాత మనం స్కూల్ డ్రైవర్లతో లేపాల ఇంప్లేయర్ని. చూసారు కదా, ఇలా నిదానంగా అనాలన్నమాట. ఇలా నిదానంగా అంటే బెండు కాదు, లేదంటే బెండ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా గుంత పడింది అనమాట. ఇది రాళ్ళు పీకినట్లుంది మోటారు, ఎంత గుంత పడింది చూడండి. ఈ వీడియో అయితే మనం ఓన్లీ మోటార్ ఓపెన్ చేయడం ఎలా, మోటార్లో ప్రాబ్లం ఏముందని చూపిస్తున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇది మనం ఎలా రిపేర్ చేయాలా, ఎలా ఫిట్టింగ్ చేయాలనేది నెక్స్ట్ వీడియో చెప్తాం మనం. ఈ వీడియో అయితే ఓన్లీ మోటార్ మనం ఎలా ఓపెన్ చేయాలా, ప్రాబ్లం ఏమనేది చూసేదానికంటే. చూసారు కదా, మనం వెనక డోర్ కానీ తీసేసినాం అనమాట. చూడండి, ఈ డోర్ కానీ చాలా గుంతలు పడింది. దీన్ని కానీ అయితే మనం లేతకేసి ఫేసింగ్ చేసుకోబడుతుంది. మనం ఈ డోరు, ఫ్రంట్ డోరు, రెండు డోర్లు లేతకేసి ఫేస్ చేసుకోబడుతుంది. ఇంప్లైర్ అయితే పోయింది ఫ్రెండ్స్, ఇది కొత్తది చేసుకోవాలా మనం. మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు కొత్తది ఎలా ఉంది, పాతది ఎలా ఉంది అనేది. మనమైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్, ఎలా రిపేర్ చేయాలనేది, ఏమేమి మారుస్తాం అనేది, మనం ఈ డోర్లు ఎలా ఫేస్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ friends and family number share చేయండి. ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మరిన్ని వస్తూ ఉంటాయి. ఈ వీడియో ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.